పుట్టింటికి పండక్కి వెళ్ళిన ప్రతి అమ్మాయి పరిస్థితి ఇలానే ఉంటుంది. భలే ఎంజాయ్ చేద్దామని వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం వరకు బద్ధకంగా అమ్మ చేస్తుంటే తిని కూర్చుంటూ ఉంటాము. నా పరిస్థితి కూడా అలానే ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా వీడియో షూట్ చేద్దాం, అలా వీడియో షూట్ చేద్దాం అని ఎన్నెన్నో అనుకున్నాను, కానీ ఫైనల్గా అన్ని దెబ్బపడి ఎప్పుడు వీలైతే అప్పుడు మొబైల్ తీసి వీడియో అయితే రికార్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. So welcome to our channel VibeWithNadeera. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అమ్మ రాయలసీమ కారం దోశలు అయితే వేస్తుంది. కంపల్సరీగా మేము వచ్చాము అంటే ఆ రోజు అంటే ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులలో ఒక్కసారైనా కారం దోశ అనేది ఉండాల్సిందే. దాని తర్వాత పొంగనాలు, ఇంకా బయటగా బయట అంటే హైదరాబాద్లో మేము బోండా ఎక్కువగా ఇష్టంగా తింటారనమాట నదీము. సో అక్కడ బ్రేక్ఫాస్ట్ ఒకసారి తింటాం. దాని తర్వాత ఇంకా ఇంట్లో మమ్మీ ఇడ్లీ వడ ఇలా చేస్తూనే ఉంటుంది. బట్ మా అమ్మ చేసిన రాయలసీమ కారం దోశ మాత్రం స్పెషల్ అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫ్టర్నూన్ అయితే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే లంచ్కి అనమాట. సో మేము వచ్చినప్పుడు మాత్రమే అమ్మ వాళ్ళు ఇలా బయటకైతే వస్తూ ఉంటారు. అది కూడా మేము ఫోర్స్ చేస్తాం కాబట్టి. ఇంక ఇక్కడ అయితే ఫైనల్గా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. మమ్మీ డాడీ ఏమో క్యాబ్ బుక్ చేసేసుకొని అంటే ఆటోలో వస్తున్నారు. నేను నదీం బండిలో అలానే తమ్ముడు బండిలో అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి మళ్ళీ వేరే చోటికి వెళ్ళే ప్లాన్స్ ఉన్నాయి. జస్ట్ దగ్గరగానే ఉంటుంది కాబట్టి అక్కడ బండ్లలో డ్రాప్ చేయొచ్చు అన్నట్లు బండి కంపల్సరీగా ఉండాలని ఇంకా బండ్లలో అయితే వెళ్తున్నాము. ఇది మేము వెళ్ళింది దివాళీ ముందు అనుకుంటా. సో మొత్తం రోడ్స్ అన్నీ కలకలలాడుతూ ఉన్నాయన్నమాట. హైదరాబాద్లో ఒక విధంగా ఉంటే పూణేలో ఒక విధంగా ఉంటాయి. మన హైదరాబాద్ ఇక్కడ అంతా పూలతోటి మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలానే పూణే అక్కడ సైడ్ కూడా పూలు, అలానే ఇంకా వాళ్ళ వాళ్ళ కొత్త కొత్త ఐటమ్స్ తోటి కలర్ఫుల్గా ఉంటుంది. ఎక్కడైనా ఫెస్టివల్ ఒకటే కదా. సో ఫైనల్గా ఇక్కడ మేమైతే రెస్టారెంట్కి రీచ్ అయ్యాము. మేము వెళ్ళిన రెస్టారెంట్ వచ్చేసి నవాబ్ కిచెన్. ఇది వచ్చేసి గచ్చిబౌలిలో ఉంటుందన్నమాట. ఒకసారి నేను నదీము ఇక్కడైతే బిర్యానీ ఇంకా కబాబ్స్ అవి ట్రై చేసి ఉంటే టేస్ట్ అయితే బాగుంది. అలానే రివ్యూస్ కూడా చూసాము. అంటే ఈరోజు మాత్రం ప్రత్యేకంగా మంది తినడానికి వెళ్తూ ఉన్నాం అనమాట. సో మంది డాడీ మాత్రం ఫస్ట్ టైము తినేది. అంటే మమ్మీ ఇంకా మేమంతా ఇంతకుముందు తిన్నున్నాం, కానీ డాడీ మాత్రం ఎప్పుడు తినలేదన్నమాట. అందుకని చెప్పేసి డాడీకి టేస్ట్ చూపిద్దామని ఇక్కడికైతే తీసుకొని వచ్చాము. బట్ డిసప్పాయింట్ అయ్యామన్నమాట. ఏంటి ఎందుకని మీకైతే చెప్తాను. ఇక్కడైతే ఫైనల్గా చెప్పాను కదా రెస్టారెంట్కి అయితే రీచ్ అయ్యాము అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి రష్ అంత పెద్దగా అయితే ఏం లేదు. దట్టు కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, అందుకని రష్ అంతా ఏం లేదు. వెళ్ళగానే మాకైతే సీట్స్ అనేటివి దొరికాయి. లేదు అంటే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఈ సీట్స్ మొత్తం ఫుల్ ఉంటాయి. ఇంకా వెయిటింగ్లో అంటే వెయిటింగ్ లిస్ట్లో ఇంకా పేర్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మన నంబర్ వచ్చేసరికి చాలా టైం అయితే పడుతుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ టైం ఎందుకు తీసుకెళ్ళాము అంటే నైట్ అయితే ఎక్కువగా తినలేరు, అంటే ఇంకా పెద్దవాళ్ళు కదా, నైట్ అంతా డైజెషన్ అదంతా అంటే సింపుల్గా తినడం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఆఫ్టర్నూన్ టైంకి తీసుకెళ్తే కొంచెం ఇష్టంగా తింటారులే అన్నట్లు ఇలా ఆఫ్టర్నూన్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా పైకి అయితే వెళ్ళాము. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంకా పైన అయితే అరేంజ్మెంట్ ఉంది. ఫస్ట్ వచ్చేసి లోపల ఫైవ్ మెంబర్స్కి సీటింగ్, అంటే మంది అంటే కింద కూర్చొని అలా ఉంటుంది కదా, బట్ డాడీ మమ్మీ కింద కూర్చొని లేవలేరు అన్నట్లు ఇలా మా నార్మల్ సీట్స్లలోనే అడిగాము. బట్ ఫైవ్ మెంబర్స్కి లేదు, అది పెద్ద సీట్ అవైలబుల్గా ఉంది అని అయితే అన్నారు. ఇంకా బయట చూస్తే ఏసీ వర్క్ అవ్వట్లేదు అనమాట. ఈ ఏసీ వర్క్ అవ్వకుండా అంత ఎండలో ఎలా కూర్చుంటామని చెప్తే మళ్ళీ అదే పెద్ద సీటర్ మా కోసం అయితే అరేంజ్ చేశారు. ఫైనల్గా సెటిల్ అయిపోయి ఇక్కడైతే మేము ఆల్రెడీ డిసైడ్ అయ్యి వచ్చాము మంది తీసుకోవాలని. బట్ అదొక పద్ధతి ఉంటుంది కదా, రెస్టారెంట్కి వెళ్తే మెన్యూ కార్డ్ని అలా చెక్ చేయాలని చెప్పేసి ఇక్కడ మెన్యూ కార్డ్ అంతా చెక్ చేస్తూ ఉన్నాను, ఏమేమి కొత్త రెసిపీస్ ఉన్నాయి, ఏ దానికి ఎంత కాస్ట్ ఉందని చెప్పేసి. అలా ఎన్ని తిరిగేసినా కూడా ఫైనల్గా అయితే మందిని ఆర్డర్ చేయాలి కాబట్టి మందిని ఆర్డర్ చేసామన్నమాట. ఒకటి మటన్ జ్యూసీ మంది, ఇంకొకటి అల్ఫహం చికెన్ మంది అయితే ఆర్డర్ చేసాము. ఇది సరిపోతుంది ఫైవ్ మెంబర్స్కి, ఈ రెండు సరిపోతాయా అనుకుంటే మా ముగ్గురిలో చికెన్ సరిపోతుంది, ఇంకా నదీంకి అలానే నా తమ్మునికి వాళ్ళకి ఈ మటన్ అనేది సరిపోతుంది అనమాట. నేనైతే మటన్ అసలు తినను, ఎప్పుడో ఒకసారి, అది కూడా ఇంట్లో తినాలనిపిస్తే ఒక్క పీస్ అంతే తప్ప మటన్ అంత ఇష్టంగా నేను తినను. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు కూడా అంత ఇష్టంగా అయితే ఏం తినరు అనమాట. దట్టు ఇంకా బయట అంటే వాళ్ళు అసలు తినడానికి ప్రిఫర్ చేయరు. ఇక్కడైతే ఆర్డర్ ఇచ్చేసి అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఆర్డర్ కోసం ఫైనల్గా ఆర్డర్ అయితే వచ్చింది. రెండు ఒకటేసారి తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి అల్ఫహం చికెన్ మంది, ఇది వచ్చేసి మటన్ మంది అనమాట. సో టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం మాకు అస్సలు నచ్చలేదు, ఎందుకో చాలా లో క్వాలిటీ అలా అనిపించింది అనమాట. యాజ్ పర్ బిర్యానీ అంటే బిర్యానీ తిన్నాం కదా, బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది, కానీ మంది టేస్ట్ మాత్రం మాకు అస్సలు నచ్చలేదు. ఇంకా దాని తర్వాత అలా తినేసి ఐకియా దగ్గరగానే ఉంటుందని చెప్పేసి ఐకియాకి అయితే వచ్చేసాము. ఐకియాకి అంటే ఇంకా ఏంటంటే ఇంకెక్కడికి వెళ్ళేది దగ్గరలో అయితే కింద మాల్స్ అదంతా డాడీకి అంత ఇంట్రెస్ట్ లేదన్నారు. ఐకియా అయితే మమ్మీ కూడా చూడలేదు కదా, ఎలానో దగ్గరగానే ఉంది, సో మమ్మీకి చూపిద్దాం అన్నట్లు తీసుకొని వచ్చామన్నమాట. సో తనైతే అన్నీ చూస్తూ ఆశ్చర్యపోతుంది అనమాట, అదేంటి ఇది ఇలా ఉంది, అదేంటి ఇది రూమ్ లాగే ఉంది అని చెప్తూ ఉంది. మనం ఇల్లు తీసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి చూసినంటే బాగుండు కదా అని అయితే అంటూ ఉంది. తనకు తెలియదు అనమాట అక్కడ రేట్స్ ఎంత ఉంటాయి ఏంటి అని చెప్పేసి. సో ఆ కాస్ట్కి మన ఇంటికి అస్సలు సరిపోదని డాడీ అయితే చెప్తూ ఉన్నారు. అంటే చిన్న చిన్న ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు కానీ ఇల్లు మొత్తం ఇవే ప్రోడక్ట్స్ డిజైన్ చేయాలి అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సెట్ అవ్వదు కదా అని అయితే చెప్తున్నారు. అలా సరదాగా మొత్తం చూస్తూ ఏసీలో చల్లగా తిరుగుతూ ఉన్నాము. అనవసరంగా బయటికి వెళ్ళినా కూడా ఎండ ఉంటుందని చెప్పేసి ఇలా అయితే తిరుగుతూ ఉన్నాము.
వచ్చే ముందు ఎన్నెన్నో అనుకున్నాం అనమాట, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అలా తిరగాలి, అందరం కలిసి వెళ్ళాలి అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బయట మాత్రం పరిస్థితి అస్సలు బాగాలేదు. అంటే ఎండ ఎక్కువగా ఉంది. ఈ ఎండలో ఇంకా మమ్మీ డాడీ వాళ్ళని అనవసరంగా ఎందుకు తిప్పాలి అన్నట్లు ఇంకా వాళ్ళు రామన్నారు. సర్లే ఇంకా మనం ఇక్కడికి ఎందుకు వచ్చారు, రెస్ట్ తీసుకోవడానికి కదా, రెస్ట్ తీసుకోండి అని అయితే మమ్మీ డాడీ చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అలా రెస్ట్ అయితే తీసుకుంటూ ఉన్నాము. రెస్ట్ అయినా కూడా కంటిన్యూస్గా తీసుకుంటే బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేసి అందరం అయితే బయటకు వచ్చామన్నమాట. సో ఇక్కడ తమ్మునికి చెప్తున్నాను అనమాట, డాడీ కోసం ఇలాంటిది ఒకటి తీసుకో అని చెప్పి. డా ఇంకా తమ్ముడైతే చెప్తున్నాడు, నన్ను అసలు తీసుకొని ఇస్తే కదా ఏది తీసుకుంటున్నా కూడా వద్దు వద్దనే అంటారు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. సో అలా మంచిగా మాట్లాడుకుంటూ మొత్తం ఐకియా అయితే తిరిగేస్తూ ఉన్నాము. ఏదైనా తీసుకుందాం కదా అని అనుకున్నాను, కానీ ప్రతిదీ కాస్ట్ అవుట్ ఆఫ్ అన్నట్లే ఉందన్నమాట. లైక్ ఈ చిన్న చిన్న వస్తువులు అంతే తప్ప అంతకుమించి పెద్ద పెద్దవన్నీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. దీనికంటే కూడా మనం ఆన్లైన్ పర్చేస్ చేసుకుంటే బెస్ట్ కదా అన్నట్లయితే అనిపించింది. సో అందరు మిడిల్ క్లాస్ వాళ్ళలాగే నా ఆలోచన కూడా అలానే ఉంటుంది. ప్రతిదానికి కంపారిజన్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో ఇవి చూస్తున్నారు కదా కుషన్స్, ఇవి కూడా చాలా కాస్ట్లీగా ఉన్నాయన్నమాట. మనకి ఇన్కమ్ బాగుంటే మాత్రం ఇక్కడ నుంచి పర్చేజ్ చేయొచ్చు. లైక్ క్వాలిటీ కూడా బాగుంటుందిలేండి, అంత కాస్ట్కి తగిన విధంగానే ఉంటుంది. But middle class families purchase చేయాలంటే కాస్త ఇబ్బందే. ఇక్కడ మమ్మీకి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే లైక్ ఏంటి అంటే మనకి సెల్ఫ్ బట్టలు పెట్టుకునే సెల్ఫ్స్ ఉంటాయి కదా, అందులో ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఇది మొత్తం ప్యాక్ ఉంది. ఇలా కాకుండా మనకి కనిపించేలాగా అంటే కవర్ వేసి వస్తాయి చూడండి. సో అలాంటివి తీసుకుంటే మనకి ఎక్కడ ఏది ఉందనేది తెలుస్తుంది అని చెప్తూ ఉంటే మరి అవి ఎక్కడ దొరుకుతాయి అని అయితే అమ్మ అడుగుతూ ఉంది. నేనైతే ఇంకా ఆన్లైన్లో తెప్పించుకుందాంలే అని చెప్పేసి అలా తిరుగుతూ ఉన్నాము. సో తిరిగి తిరిగి అలసిపోయాము. ఎక్కడో ఒక చోట కూర్చోవాలి అన్నట్లయితే అనుకుంటూ ఉన్నాం. బట్ డాడీకి మాత్రం ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. సో అన్నీ చెక్ చేస్తున్నారు. మమ్మీకి కూడా కూర్చుంటాను అంటే కన్నా వచ్చింది చూడడానికా కూర్చోడానికా అన్నట్లు మొత్తం అయితే చూపిస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి అలారం అనమాట. సో నేను అదికి చూపించి కాస్ట్ చెప్తే మొబైల్లో పెట్టుకుంటే సరిపోతుంది కదా, అనవసరంగా ఎందుకులే అన్నట్లు అంటూ ఉన్నారు. నేను కూడా తీసుకోనులేండి, బట్ జస్ట్ చూపిస్తూ ఉన్నాను. ఇప్పటికి కూడా అలారం తీసుకుంటున్నారా, జస్ట్ షో పీస్ మాత్రమే, షో షో పీస్ లాగే తీసుకుంటారా అన్నట్లయితే అనుకుంటూ ఉన్నాను. నాకు తెలిసి ఇప్పుడు ఇల్లు సెట్ చేయడము అంటే కన్నా ప్రతిదీ కాస్ట్తో ఇంక్లూడ్ అయిందనమాట. ఇంతకుముందు ఇండ్లు అంటే సింపుల్గా తగిన వస్తువులతోటి ఇండ్లు మంచిగా డిజైన్ చేసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మొత్తం షో ఆఫ్ అన్నట్లే అనిపిస్తుంది. షో ఆఫ్ అంటే లైక్ ఒకరికి చూపించాలని కాకపోయినా కూడా అనవసరమైన బడ్జెట్, అనవసరమైన థింగ్స్ ఇంట్లో అన్నీ జమ చేస్తున్నామేమో అన్న ఫీలింగ్, ఈవెన్ ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా ఒకసారి చూసినప్పుడు అలా అనిపిస్తుంది. బట్ ఏంటి అంటే ఉన్నది ఒకటే లైఫ్ కదా, ఈ లైఫ్లో అన్నీ ఎంజాయ్ చేయాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంతకుముందు ఇవన్నీ లేకపోయినా ఇంట్లో ప్రశాంతంగానే ఉండేవాళ్ళు కదా ఫ్యామిలీతో కలిసి. ఇప్పుడు బంధుత్వాలు తక్కువైపోయినాయి, ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి అనమాట. మొత్తం ఎస్థెటిక్గా ఉండాలి, మొత్తం లైక్ ఏంటంటే డిజైనింగ్గా కలర్ఫుల్గా ఉండాలి అన్నట్లయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఇంకా యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నా కూడా అందులో కూడా ఇలాంటి వీడియోస్ ఎక్కువ వస్తున్నాయి. ఇది కావాలంటే లింక్ లింక్ అని కామెంట్ చేయండి, ఇది కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. జస్ట్ వాళ్ళ వ్యూస్ కోసం అడుగుతున్నారా లేదంటే వేరే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నారా అర్థమే అవ్వట్లేదు. ఈవెన్ వాళ్ళు కంటిన్యూగా అది యూజ్ చేస్తారా లేదంటే తెప్పించి లింక్ అని ఆ వీడియోకి ప్రమోట్ చేసేసి నెక్స్ట్ వెంటనే దాన్ని రిటర్న్ పెట్టేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళని చూసి ఉన్న వాళ్ళు తీసుకొని లైక్ యూజ్ చేసుకుంటే పర్లేదు, కానీ లేని వాళ్ళు కూడా ఇదే కావాలి, వాళ్ళ ఇంట్లో ఇది ఉంది మన ఇంట్లో ఎందుకు ఇలా ఉందని లైక్ ఇలా చేస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది కదా అన్నట్లు అనిపిస్తుంది. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఓకే, కానీ కొంత కొంతమంది ఉంటారు కదా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో ఎందుకు లేదని చెప్పేసి. ఇది చూడండి, ఆనియన్స్ పెట్టుకునే బాస్కెట్ అనమాట. ఈ ఆనియన్స్ కూడా ఇట్లా రెడీమేడ్గా డిజైన్ అయితే అంటే పేపర్ దాంతో తయారు చేసి పెట్టారు. ఇది మమ్మీకి చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఎర్రగడ్డలు పెట్టారు చూద్దురా చూద్దురా అని చెప్పేసి. మమ్మీ ఏమో నిజమైనవి అనుకొని ఇక్కడికి వచ్చి చూసింది. బట్ దాని తర్వాత తనకు తెలిసిందంటే ఏంటంటే ఇది డూప్లికేట్ అని. ఇంకా ఫైనల్గా ఇక్కడ అన్నీ చూస్తూ ఉన్నాము. తర్వాత ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఫుడ్ కోర్ట్లో కూడా ఇంకెవ్వరికి ఆకలిగా అయితే లేదు, ఆఫ్టర్నూన్ బాగానే తిన్నామన్నమాట. సో అందుకని చెప్పేసి జస్ట్ కాఫీ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. నైంటీ రూపీస్కి అన్లిమిటెడ్ లైక్ ఫిల్ చేసుకోవచ్చు కదా ఐకియాలో. సో అట్లా కాఫీ ఇంకా జ్యూస్ అయితే ఆర్డర్ చేసేసుకుని ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోయాము. Bye friends.